Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము ఊరైతే వెళ్తున్నాం అనమాట. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో అయితే షేర్ చేశాను కదా. ఈ రోజైతే ఊరు వెళ్తున్నామండి. ఊరు వెళ్ళడానికి మేము ట్రైన్లో తినడానికి ఏమేమి వండుకున్నామన్నది చూపిస్తాను. సో ఇలాంటి భోజనం ఎవరు పట్టుకెళ్ళరేమో, సో మేము ఫుల్ నాన్ వెజ్ అయితే పట్టుకెళ్తున్నాము. సో ఏమేమి ఉన్నాయన్నది చూపిస్తాను. వండినప్పుడు అయితే వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. సో మొత్తం అన్నీ వండేసానండి. ఇంక మేము కూడా రెడీ అయిపోయాం అనమాట. ఇంక టైం కూడా అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మొత్తం సర్దేసుకోవాలి. ఇప్పుడైతే ట్రైన్లో తినడానికి బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశలు అయితే వేసాను. దాంట్లోకి చట్నీ అయితే చేశాను అనమాట. తర్వాత మటన్ కర్రీ అయితే చేశానండి. ఇంకోండి కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి మటన్ కీమా. ఇవి వచ్చేసి ఏంటంటే చపాతీలు అనమాట. ఈ చపాతీ అయితే నేను చేయలేదు, ఎందుకంటే నాకు టైం లేదనమాట. పైన దీది వాళ్ళు ఉంటారు, సో వాళ్ళని అయితే చేయమన్నాను. వాళ్ళైతే చాలా బాగా చేస్తారండి, చాలా స్మూత్గా ఉంటాయి అనమాట. సో అందుకే వాళ్ళని చేయమన్నాను. ఒక పదిహేను చపాతీలు ఉంటాయా? ఒక పదిహేను చపాతీలు అయితే ఉంటాయి నైట్ డిన్నర్లోకి. ఇంకా మార్నింగ్ వచ్చేసి రైస్ తిన్నాము, తర్వాత డిన్నర్లోకి వచ్చేసి చపాతీ ఇంకా కర్రీస్ ఉంటాయి కదా అదనమాట. అలాగే పెరుగు కూడా పట్టుకెళ్తున్నాం, రెండు కప్పులు పెరుగు. ఇంకా పిల్లలు తినడానికి ద్రాక్ష పళ్ళు అయితే తీసుకుని వచ్చారు మా హస్బెండ్ అయితే. ఇది సాల్ట్ని ఇంకా సోడా వేసి బాగా కడిగేసాను. ఇప్పుడు అయితే త్వర త్వరగా అయితే ఇవన్నీ ప్యాక్ చేసుకుంటాము. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మా పిల్లలిద్దరు అయితే రెడీ అయిపోయారు. నేను ఇంకా తలదూకోవాలి. ఈ లోపల మా హస్బెండ్ ప్యాక్ చేసేస్తారు, నేను రెడీ అయిపోతాను. చూస్తూ ఉండండి.
సో చూసారు కదండి నేను ఏమేమి వండాను అన్నది. త్రీ ఓ క్లాక్ అయితే లేసానమాట. అప్పటి నుంచి నేను ఇంకా చేస్తానే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయితే అవుతుందండి. ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోవాలన్నమాట మేము. సో ఇప్పుడైతే అన్ని బాక్సులు అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ కూడా ఇంకో బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. నిన్న మా హస్బెండ్ స్నాక్స్ తెచ్చారని చెప్పాను కదండి, ఇంకా ఆ స్నాక్స్ కూడా పెడుతున్నాం అనమాట. ఇవన్నీ పెట్టాను కానీ ఒకటైతే మర్చిపోయాను అనమాట. అదేంటంటే స్పూన్లు పెట్టడం అయితే మర్చిపోయానండి కర్రీ వేసుకోవడానికి కట్టని. సో అదొకటే మిస్ అయిపోయాను, కానీ మిగతా అన్నీ బాగానే పట్టుకెళ్ళాను. ఇంకా ప్లేట్స్ కూడా ఇంకా మనకి ఫుడ్ తినడానికి ఉండాలి కాబట్టి ఇంక ప్లేట్స్ కూడా పెట్టేసుకున్నాము. అయితే మా హస్బెండ్ అయితే రావట్లేదండి. సో ఈ పిల్లలతో నా జర్నీ ఎలా ఉంటుంది అన్నది ఒక టెన్ డేస్ నుంచి అయితే ఫుల్ టెన్షన్ పడ్డాను అనమాట. ఎంత టెన్షన్ పడ్డానంటే మెయిన్ మా అబ్బాయి కోసం. మా అబ్బాయి ఏంటంటే చెప్పకుండా వాష్రూమ్కి గట్రా వెళ్ళిపోతానని చెప్పేసి అంటాడనమాట. ఉత్తప్పుడు మా హస్బెండ్ వచ్చినప్పుడు అలా అంటూ ఉంటాడు. అలాంటిది నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయగలనా లేదా, ఎలా ఉంటుంది ఏంటన్నది ఫుల్ టెన్షన్ అనమాట. ఒక టైంలో అనుకున్నది ఏంటంటే ఒక తాడు పట్టుకెళ్ళి వాడి చేతికి నా చేతికి కట్టేసుకోవాలి, నైట్ టైము చెప్పకుండా వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి అనుకునేదాన్ని. సో అలాంటిది ఏమీ చేయలేదు. కాకపోతే ఎలా ఉన్నామన్నా చూపిస్తానులేండి. సో మా వారు రావట్లేదని చెప్పాను కదా, మా వారు ఎందుకు రావట్లేదు అన్నది కూడా చెప్తాను. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. అయితే మా హస్బెండ్ కారు తీసుకొచ్చారనమాట. అయితే ఈ కార్ ఎవరిదంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా, సో వాళ్ళ అన్నీదనమాట.
అయితే ఇది తొందరలో మేబీ మనది అవ్వచ్చు, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు డ్యూటీకి వెళ్ళడానికి చాలా దూరం అయితే వెళ్తారండి. సో దా ఆ దూరం వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు పట్టుకెళ్ళి మిషన్స్ ఇవన్నీనేమో బండి మీద కుదరట్లేదు అనమాట. సో అందుకే ఒక కారు తీసుకుందాము సెకండ్ హ్యాండ్ అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఈ కారు తీసుకుందాము అని అనుకుంటున్నారు, తెలీదు ఇంకా తీసుకోవట్లేదు, కానీ తీసుకుందామన్న ఆలోచనలు అయితే ఉన్నామన్నమాట. అంటే ఇది డ్యూటీకి సంబంధించిందే. ముందు రోజు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు, వచ్చినప్పుడు చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి అన్నాను కదండి. అయితే ఈ కారు మీదే అనమాట వెళ్ళారు. అంటే చాలా దూరం వెళ్ళినప్పుడు ఏంటంటే లగేజ్ కట్ట పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంటే మోటార్లు ఇవన్నీ పట్టుకెళ్తారు.
ఏ డోర్ దగ్గర
అలా సౌండ్ ఎందుకు వస్తుంది నాన్న?
సౌండ్ వస్తే లాక్ అయినట్టు అనమాట.
ఆన్ అయిపోతే విను.
తలిపెత్తు
అప్పుడు పాటలు వచ్చేసినాయి.
పాటలు ఎవరు ఇందులోని?
ఉన్నా
లైట్ ఆన్ అవుతుంది.
అని ఫోన్లో
ఓపెన్ చేయకుండా ఓపెన్ చేస్తే పడిపోతారు.
విండోస్ ఓపెన్ చేయి,
విండోస్ ఓపెన్ చేస్తానా?
అది కూడా ఓపెన్ అయిపోయింది.
అది నేను ఓపెన్ చేసాను, అన్నీ ఓపెన్ చేయలేదు.
డాడీ ఓపెన్ చేశాడు.
అది అరే చూసుకోవాలి కదా, నేను నా మీద లైట్ వస్తామంటే ఇందులో లైట్ పని చేస్తున్నట్టు. ఓకే, హ్యాండ్ బ్రేక్ తీసేస్తున్నాను.
కూడా తీసుకెళ్తే బాగుంటుంది కదా,
కారు అంటే ఊరికి తీసుకెళ్తే బాగుంటుందండి. ఊరికి ఎన్ని రోజులు వెళ్తావు కారు మీద?
హండ్రెడ్ దాకా.
మనం ముస్లిం అయిపోతాం.
ఓకే,
దూరం వెళ్ళినప్పుడు అవన్నీ బండి మీద పట్టుకెళ్ళాలంటే కుదరదు కదండి, అందుకే కారు తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కార్ అయితే తీసుకుందాం అనుకుంటున్నారు, చూద్దాము ఎంతవరకు కుదురుతుందో లేదా అన్నది. అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అవుతుందండి. ఇంకా ఎలుగు అయితే రాలేదన్నమాట, అప్పుడప్పుడు వస్తూ ఉన్నది.
అంబేద్కర్ బొమ్మ.
మాకు train వచ్చేసి సిక్స్కి అనమాట. సో కరెక్ట్గా ఒక అరగంట అయితే పడుతుందండి మా ఇంటి కాడ నుంచి రైల్వే స్టేషన్కి అయితేని. ఇంకా కార్ మీద కాబట్టి కొంచెం తొందరగానే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఆటో అనుకోండి కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. అయితే ముందు రోజు మీకు ప్యాకింగ్ అంతా చూపించాను కదా. సో బ్యాగ్ ఒకటి, ఇంకా ఫుడ్ బ్యాగ్ ఒకటి ఉంటుంది అనమాట. తర్వాత ఇంకొన్ని విన్ను తగిలించుకున్న బ్యాగ్ ఒకటి అనమాట. సో ఇవేనమాట నేను ట్రావెల్ చేసి బ్యాగ్ అయితేని. ఇంక స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇంక స్టేషన్కి వెళ్ళగానే train అయితే వచ్చిందనమాట. సో ఇంక train రాగానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా train కూడా ఎక్కేసాము. అక్కడ వీడియో తీసుకోవడానికి కూడా టైం లేదనమాట, ఎందుకంటే వచ్చింది train ఎక్కాము. ఇంకా మేము train ఎక్కి లోపల ఇంకా కాసేపు అలా నుంచున్నామో లేదో train అయితే కదిలిపోయిందండి. మా హస్బెండ్ అయితే లోనే ఉండిపోయారనమాట. ఆ train కూడా మూవ్ అవుతుందో లేదో కూడా తెలియలేదు. ఒకేసారి మా హస్బెండ్ చూసి ఇంక తొందర తొందరగా దిగిపోయారనమాట. ఇంకా వీడియో తీసుకోవడానికి కూడా చా అస్సలు కుదరలేదు. ఇంకోండి ఇప్పుడైతే ఎలుగు వస్తూ ఉన్నదనమాట. అయితే train నిండా తెలుగోళ్ళే ఉన్నారండి, మొత్తం అందరూ తెలుగోళ్ళేనమాట.
సో ఆ పక్కన కూర్చున్న చూడండి బ్లాక్ డ్రెస్ ఆవిడ, ఆవిడ మేమున్న ఏరియాలోనే ఉంటారంట. సో ఎక్కడన్నా తెలియదు కానీ తర్వాత మాట్లాడుతూ ఉంటే అప్పుడు తెలిసింది. ఇంకా అందరూ తెలుగు వాళ్ళే కదా, ఇంకా వీడియో తీయడానికి అయితే ఏమీ కుదరలేదు, వీడియో అసలు సరిగ్గా తీయలేదు. సో ఇంకా అలా కూర్చున్నాము కాసేపు, బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. దోశ వేసాను కదా, దోశ ఇంకా విత్ చట్నీ అనమాట. సో అవి తినేసి ఇంకా కాసేపు అయితే రిలాక్స్ అవుదాము అంటే కాసేపు పడుకుందాం అనుకున్నాము. కాకపోతే ఈ పిల్లలు ఎక్కడ పడుకొనిస్తారండి, ఇంకా అస్సలు పడుకోలేదన్నమాట. ఇంకా అలాగా కాసేపు అయితే ఇంకా అలా పడుకుని చూస్తూ ఉన్నాము. ఇంకా విరాజ్ అయితే పైకి వెళ్ళిపోయాడు. సో మాదైతే మిడిల్ బెర్త్ ఇంకా అప్పర్ బెర్త్ అయితే వచ్చిందనమాట. ఇంక కింద వచ్చింటే బాగున్ను, కింద రాలేదు. సో మిడిల్ ఇంకా అప్పర్ అయితే వచ్చిందనమాట. బ్రేక్ఫాస్ట్ తినేసి అలా కాసేపు అయితే రిలాక్స్ అవుతున్నాము.
ఇప్పుడు మేము ట్రైన్లో ఉన్నామండి. టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసేసి కాసేపు అయితే పడుకుంటున్నాము.
వీడియో కంటిన్యూ అవుతుందానా?
వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వద్దు.
ట్రైన్ ఎక్కి ఏం చేసావు?
ట్రైన్కి నేను పైన ఆడుకున్నాను, దాని తర్వాత దాని తర్వాత కింద ఉన్న పైన ఆడుకుంటున్నాను. ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
విరాజ్ పైన ఉన్నాడు.
అసలు ట్రైన్లోని ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారంటేనండి చాలామంది ఉన్నారనమాట. మోస్ట్లీ అందరూ తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్తూ ఉంటారు కదా, సో అలాగ అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. మేము వచ్చేసి థర్డ్ ఏసీ అయితే తీసుకున్నామండి. ఎందుకంటే ఎండలు అయితే మామూలుగా లేవు కదా, సో ఇంకా వేడిగాలి బాగా వచ్చేస్తుంది స్లీపర్ అయితే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఏసీ బుక్ చేయమన్నాను అనమాట. ఇంక అందుకే థర్డ్ ఏసీ అయితే బుక్ చేశారండి. ఇంకా పిల్లలతోటి వాష్రూమ్ కడిగా ఇంక అంత మాట రావడమేనమాట. ఒకరి తర్వాత ఒకరు వాష్రూమ్ వాష్రూమ్ అంటూనే ఉన్నారు.
ఆగిస్తున్నాను.
ఆన్ చేసేసా. అది నేను అది నేను మధ్యాహ్నం వేసాను కానీ బాగా లాలేదు.
పైగా.
ఇలా పెట్టే అందుకే కాళ్ళని ఇలా పెట్టాను, ఇలా పెట్టాను, కాళ్ళని ఇలా పెట్టాను.
హాయ్ ఎవ్రీవన్, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగు. ఇంకో కాసేపట్లో అయితే దిగిపోతున్నాము. నిన్నంతా వీడియో అయితే తీయడానికి అయితే కుదరలేదండి, ఎందుకంటే అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారనమాట. ఇంక వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇప్పుడైతే దిగిపోతున్నాము. ఏలూరు అయితే దాటేసామన్నమాట. ఇంకా rajahmundry రావాలి. ఇప్పుడైతే పిల్లలిద్దరు ఇంకా లెగలేదన్నమాట. ఇంకా వాళ్ళిద్దరిని నిద్ర లేపి ఇంకా బ్యాగ్స్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా rajahmundry బ్రిడ్జి వస్తే ఇంకా డోర్ కాడికి వెళ్ళిపోతే ఇంకా దిగిపోతాము. సో అదనమాట, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. సో ఇంక మార్నింగ్ నేను లేసాను కానీ నైట్ అంతా అసలు నిద్రే పట్టలేదండి. ఎందుకంటే చెప్పాను కదా మా అబ్బాయితోటి భయం అని చెప్పేసి, ఇంకా అంత మాట లెగిసి వాడిని చూసుకోవడమే సరిపోయిందనమాట నా పని అంతని. ఇంకా అస్సలు నిద్ర పట్టలేదు. ఇంకా అలాగే ఇంకా తెల్లారిపోయిందనమాట. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ అయితే అవుతుంది. సిక్స్కి దిగాలి, ఇంకా ఒక గంట లేట్ అయిందనమాట train అయితేని. ఇక్కడ చూడండి చేపల చెరువులు, రొయ్యల చెరువులు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా గోదావరి బ్రిడ్జ్ వచ్చిందంటే ఇంకా మనకి rajahmundry అయితే వచ్చేసినట్టే. ఇంకా బ్యాగ్స్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి, కిందకంటే ఉన్నాయన్నమాట. సో చాలామంది కూర్చుంటారు కదా, ఇంకా వాళ్ళ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అవన్నీ జరిపి నా బ్యాగ్ అయితే తీసుకోవాలి.
ఇప్పుడు మనం
వచ్చేసాం కదా,
ఇంకా రాలేదు, rajahmundry దగ్గరలో ఉన్నాం.
rajahmundryకి వెళ్తున్నా.
ఎవరింటికి వెళ్తావు ఫస్ట్?
ఫస్ట్ అమ్మ ఇంటికి,
అమ్మమ్మ ఇంటికి కాదు కదా, అమ్మమ్మ ఇంటికి కాదు వెళ్ళేది. ఎక్కడికి వెళ్తున్నావు?
నాన్నింటికి,
మన ఇంటికి. ఎక్కడికి?
నాన్నింటికి, నాన్న
మన ఇంటికి. ఇక్కడ ఏమైంది? కుక్క వచ్చింది. గిల్లిందా చెల్లి?
నిన్ను గెల్లును.
గిల్లేసుకుంటారు మీ ఇద్దరు. చీ నోట్లో చేతి. ఇక్కడ ఏమైంది? ఆడి తల ఏమైనా తగిలిందా? పేదానికి ఆడి తల.
ఇలా చూసాడండి ఏమంటున్నాడో, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము ఫస్ట్ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. నేను ఎప్పుడైనా సరేనండి కువైట్ నుంచి వచ్చినా ఇలా గుజరాత్ నుంచి వచ్చినా అత్తయ్య వాళ్ళ ఇంటికే వెళ్తానమాట. సో ఎప్పుడైనా ఒకసారి అలా వెళ్దాం అనుకుంటాను కానీ మళ్ళీ అటు వెళ్ళకుండా మళ్ళీ ఇటే వస్తూ ఉంటాను. సో ఎప్పుడైనా సరే అటే వెళ్ళాలి, ఎందుకంటే మాకు అటు సైడే దగ్గర అనమాట. rajahmundry నుంచి జొన్నాడ దగ్గర, ఈ rajahmundry నుండి సీతానగరం కొంచెం దూరం అనమాట. సో ఇటు నుంచి దగ్గర వెళ్ళిపోవచ్చు, కాకపోతే అటు వెళ్దాం అనమాట, ఇటే వస్తాము అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో అదనమాట. ఇంకైతే ఇప్పుడు rajahmundry అయితే వచ్చేసామండి ఫైనల్గాని. సో ఎలా ఉంటుంది నా జర్నీ అనుకున్నాను కానీ పర్లేదు, నైట్ నిద్ర లేదు కానీ ఇంక పగటాలంతా పిల్లలు తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంక వాళ్ళతో అయితే ఆడుకున్నారనమాట. సో ఇంకోండి ఫైనల్గా అయితే rajahmundry అయితే రీచ్ అయిపోయాను. ఇంకా rajahmundry వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఆటో ఎక్కి గోకవరం బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి, ఎందుకంటే సీతానగరం బస్సులు ఇక్కడికి వస్తాయి. సో ఇక్కడ నుంచి అయితే గోకవరం వచ్చేసి గోకవరంలో బస్సు అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి అయితే సీతానగరం అయితే వెళ్తాము. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి పిల్లలు అయితే ఫుల్ ఏడుపండి, ఎందుకంటే బస్సు ఎక్కరంట, బస్సు ఎక్కితే ఇకారం అని చెప్పేసి ఎక్కము. మా అమ్మ అయితే నడిచి వెళ్దాము, మా అబ్బాయి అయితే ఆటోకి వెళ్దామని ఏడుపు అనమాట. ఇక్కడ విన్ను ఏడుస్తుంది అందుకే. ఇంకెలాగోలా బస్సు అయితే ఎక్కేసామండి. ఇంకా తిరుమల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది తిరుమల కాలేజ్ ఉంటుంది, ఇందులో స్కూల్ ఉంటుంది, ఇంకా హాస్టల్ కూడా ఉంటుంది అనమాట. చాలా పెద్దది. మా హస్బెండ్ రాలేదు, ఎందుకు రాలేదన్నది చెప్తాను అన్నాను కదండి. అయితే మేము మే నెలలో తిరుపతి వెళ్తామని చెప్పేసి అన్నాను కదండి. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ అప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు రావాలంటే కష్టం అయిపోతుంది, నేను ఒకసారి వస్తాను, ఈసారికి మీరే వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారనమాట.
అయినా కానీ మా హస్బెండ్కి అక్కడ పనులు కూడా చాలానే ఎక్కువ ఉన్నాయండి. ఇంక అందుకే ఎలాగో ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం కాబట్టి మేము అంటే తిరుపతి వెళ్ళి ప్లాన్ పెట్టుకున్నాం కాబట్టి ఇంక తిరుపతి వెళ్ళి టైంకి వస్తానని చెప్పేసి అన్నారనమాట. ఇంక అందుకే మా హస్బెండ్ అయితే రావలేదు. సో ఈ రీజన్ వల్ల మా హస్బెండ్ అయితే ఇప్పుడు మాకు కూడా రాలేదు. మేము తిరుపతి వెళ్ళే టైంకి అయితే మా హస్బెండ్ అయితే వస్తారనమాట. సో అది ఇంకా ఫైనల్గా అయితే మా ఊరైతే వచ్చేసామండి. మా చుట్టుపక్కల అయితే ప్రతిదీ దొరుకుతుంది అనమాట. బట్టల షాపు, బంగారం షాపు, కూరగాయలు, విట్రీ బజారు అన్నీ ఉంటాయి. సో మీకు విట్రీ బజార్ మా ఇంటి ఎదురుగుండానే ఉంటుందని చెప్పేసి చూపించాను కదండి. ఇంకోండి విట్రీ బజార్ అయితేనే దీని ఎదురుగుండానే మా ఇల్లు అయితే ఉంటుంది అనమాట.
ఏరా ఎలా ఉన్నారండి? ఎలా ఉన్నారండి?
కూడా మాట్లాడు ఉంది కదా,
ఉందా?
ట్రావెల్
ఇంకా ఉందా మేడం?
అయిపోయింది కదా.
ఇప్పుడైతే ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఈ విరాజ్ కోసం అని చెప్పేసి ఏదో గన్ అయితే కొనించారనమాట. ఆ గన్నతో అయితే ఆడడం స్టార్ట్ చేశాడు. ఇంక మేము అందరం ఫ్రెష్ అయిపోయి ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఈరోజు ఇడ్లీ చేశారు. చాలా రోజులైందనమాట ఇడ్లీ తిని. ఇంకా పల్లీలు కొత్తిమీర చట్నీ అయితే చేశారండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా నాలుగు ఇడ్లీ వేసుకుని అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా పిల్లలైతే కిందకైతే వెళ్ళారండి. కిందకి వెళ్ళి సపోటా జ్యూస్ అంట. సో సపోటా జ్యూస్ నేను ఎప్పుడూ తాగలేదు, నాకు అసలు జ్యూస్లే ఇష్టం ఉండదనమాట. సో ఇవైతే తీసుకొని వచ్చారు. అలాగేను టేస్ట్ బాగున్నది. ఇంక విన్ను అయితే ఐస్ క్రీమ్ కొనుక్కొని తెచ్చుకుందనమాట.
హాయ్ ఎవ్రీవన్, సో ఇంటికైతే వచ్చేసి ఇంక ఫ్రెష్ అయితే అయిపోయామండి. ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే చేసామన్నమాట. ఇంక ఇక్కడతో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటంటే తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.